ఆయుష్ ఇచ్చి ఈ యొక్క నూతన సంవత్సరంలోకి మనందరూ కూడా నడిపించాడు. అందుని బట్టి ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మన సంఘ కాపరి అయినటువంటి జాన్ పాస్టర్ గారు అనేక సంవత్సరాల నుండి బాప్తిసం తీసుకోండి, బాప్తిసం తీసుకోండి అని ప్రతి యవనస్తులకైతే ఏమి, అలాగే పెద్దలైతే ఏమి, ప్రతి ఒక్కరు కూడా ఆయన వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఇంటింటికి వెళ్ళి ఆయన మీకు చెప్పడం కూడా చాలా జరిగింది. ఎందుకు చెప్తున్నాడు ఆయన? మీరు బాప్తిసం తీసుకుంటే ఆయనకి ఏమైనా లాభం వస్తుందా? ఎవరు లబ్ధి పొందుతారంటే తీసుకున్న వాళ్ళే లబ్ధి పొందుకుంటారు. ఎందుకు చెప్తున్నాడంటే తెలుసా? మనకు వాక్య భాగంలో ఏ రీతికి సెలవిస్తుంది? ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము, అందరికీ తెలిసిన వాక్య భాగమే అది, 15వ వచనం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. దినములు చెడ్డవి కనుక మీరు సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అని చెప్తుంది చూడండి. ఎందుకంటే ఆయన ఎందుకు చెప్తున్నాడు ఇంటింటికి వెళ్ళి ఎందుకు తిరిగి ప్రతి వారం మైకులో పెద్ద పెద్దగా అరిచి ఎందుకు చెప్తున్నాడంటే దినములు చెడ్డవి అని అంటున్నాడు చూడండి. దినములు చెడ్డవి, మనం చెడ్డ దినాలు ఉన్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు కూడా తెలియదు, ఎప్పుడు చనిపోతామో కూడా తెలియదు. అందుకనే నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఈనాడు వారికి ఇచ్చిన సమయాన్ని ముగ్గురు సద్వినియోగం చేసుకున్నారు. వారికి ఇచ్చిన సమయాన్ని ముగ్గురు సద్వినియోగం చేసుకొని యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని అంగీకరించి బాప్తిసం తీసుకున్నారు. చూడండి, వాళ్ళు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇంకా మీరు ఎవరైనా సద్వినియోగం చేసుకున్న వాళ్ళు ఉన్నారంటే చాలా మంది ఉన్నారు. బాబు అంకుల్ చెప్పాడు ఆ వాక్య భాగం, చాలా చక్కని రెఫరెన్స్ చూపించాడు. మీరు వస్త్రాలు ధరించుకొని క్రైస్తవులైనట్టుగా వస్త్రం కూర్చుంటున్నారు, నా మాటలు వింటున్నారు, కానీ వాటిని మీరు అనుసరించడం లేదని చక్కని మాట చెప్పాడు చూడండి. ఇక్కడ అందరూ కూడా చాలా మంది కూర్చున్నారు బాప్తిసం తీసుకోవాలా, కానీ మేమందరం కూడా క్రైస్తవులమే అని భ్రమలో అందరూ కూర్చున్నారు. బాప్తిసం తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను అంతే. ఎందుకు ఆ మాట చెప్తున్నాడు చూడండి. ఇన్ని సంవత్సరాలు మనం వాక్యం వింటూ ఉన్నాం. నెలకు 4 వారాలు, ప్రతి వారము రెండో మెసేజ్లో హెచ్చరిస్తూనే ఉంటాడు వాక్యం ద్వారా. కానీ ఏ రోజైనా మనం ఆ వాక్యం మన హృదయంలో మాట్లాడింది మనం అసలు స్థలాన్ని ఇచ్చామా? ఒకసారి మనం ఆలోచించాలి. ఒక ఆయన పెద్ద ఆయన అన్నాడు, ఆయన ఎంప్లాయ్ అంట, 70 సంవత్సరాలు. అయ్యా నేను బాప్తిసం తీసుకోవాలి, ఇక నుంచి అయినా నేను దేవుని పనిలో బలముగా వాడబడాలి అని ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత బాప్తిసం తీసుకున్నాడు అంట.
ఎందుకు ఈ వయసులో నువ్వు బాప్తిసం తీసుకున్నావు? ఏం చేస్తావు అసలు నువ్వు ఈ వయసులో తీసుకొని? ఒక యవనస్తుడి వలె నువ్వు నిలబడగలుగుతావా? ఒక అరగంట అయినా గంట అయినా నిలబడి వాక్యం చెప్పగలుగుతావా? వీధి సువార్త చేయగలుగుతావా అంటే, నేను ఎక్కడ చేయగలుగుతానయ్యా? కొద్దిసేపు కొంచెం దూరం నడిచి నా మోకాళ్ళు నొప్పులు, నా కాళ్ళు నొప్పులు, నేను నడవలేనయ్యా. మరి నీ సమయం అంతా కూడా వ్యర్థపరిచావు. నీ జీతాలు, నీ ఉద్యోగాలకు, నీ పిల్లలకు అని చెప్పేసి నీకు ఇచ్చిన ఆయుష్ను మొత్తం కూడా నువ్వు దుర్వినియోగం చేసావు. మొత్తం పుచ్చిపోయిన తర్వాత వచ్చి నేను దేవుడిని నమ్ముకుంటాను, దేవుడి పరిచర్య చేస్తానంటే చూడండి ఎంత అపన్యాయం అది. అందుకని దేవుడు ఏమన్నాడు? బలవంతుని చేతిలో బాణములు అంటే యవనస్తులను కోరుకున్నాడు ఆయన. యవనస్తుడు ఎంత దూరం అయినా నడవగలుగుతాడు, ఆకలితోనైనా తట్టుకోగలుగుతాడు. మొన్న పోయిన నెలలో నెల్లూరులో సువార్త జరిగినప్పుడు అయ్యప్ప గుడి కాడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఏబిఎం కాంపౌండ్ దాకా 10 కిలోమీటర్లు. ఒక ఆయన హ్యాండిక్యాప్డ్, ఆయనకి చెయ్యి సరిగా పనిచేయదు, కాలు కూడా సరిగా పనిచేయదు. నా ముందే నడుస్తూ ఉన్నాడు ఆయన, ప్లకార్డ్ పెట్టుకొని నడుస్తూ ఉన్నాడు. ఆశ్చర్యం వేసింది. చాలామంది కుర్రోళ్ళందరూ కూడా వచ్చి కూర్చొని చెట్ల కింద కూర్చున్నారు. ఇంకొక ఆయన హ్యాండిక్యాప్డ్, ఆయన బండి వేసుకుని 3 చక్రాల బండి, ఆ బండిలో ప్రతి ఒక్కరికి పిలిచి బైబిల్ ఇచ్చాడు. అందరికి పత్రికలు ఇస్తా ఉన్నాడు ఆయన. చూడండి, వాళ్ళకి ఇచ్చిన సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకున్నారు వాళ్ళు. అలాంటి వారిని చూసి అన్నీ ఉన్న మనమే ఇలా దేవుడి పరిచర్యకు రాకుండా ఖాళీగా ఉండి కూడా మనం ఇంటికాడ దేవుడి పరిచర్యకు రాకుండా ఉన్నామంటే ఎంత దేవుడు బాధపడుతున్నాడు చూడండి. దేవుడు నీ పట్ల సంతోషం పడాలంటే నువ్వు దేవుని పని చేయాలి, గుర్తుపెట్టుకోండి. నీకు ఇచ్చిన సమయాన్ని దేవుని కోసం ఉపయోగించాలి. అలా ఉపయోగిస్తేనే దేవుడు నిన్ను చూసి చాలా సంతోషపడతాడు. నువ్వు వ్యర్థపరుస్తూ సాకులు చెప్తూ నాకు పని ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి దేవునికి పనికి మనం చాలా అడ్డుకట్టలు వేస్తూ ఉంటాం. చూడండి, ఎంత పెళ్ళి ఉన్నది అనుకోండి, మన పనులేని పక్కన పెట్టేసి పెళ్ళికి వెళ్తాం, కానీ దేవుని పనికి అయితే రాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇకనైనా ఎవరైనా మారు మనసు పొందకపోతే ఇకనైనా మారు మనసు పొందండి. అందుకే మనం ఎలాంటి దినాల్లో ఉన్నాం? చెడ్డ దినంలో ఉన్నాం. కాబట్టి మనకి ఇచ్చిన సమయాన్ని మనం పోగొట్టుకోకూడదు. యవ్వన కాలంలో నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వు కూడా బలవంతుని చేతిలో బాణం వలె నువ్వు ఉంటావు. ఈరోజు బాప్తిసం వారి గురించి నేను ఒక చిన్న సలహా కూడా ఇస్తాను. నా సలహా ఏంటంటే, వాళ్ళకని కాదు, అందరికి కూడా, తీసుకున్న వాళ్ళందరూ కూడా. బాప్తిసం తీసుకున్న ముందేమో బాగా ఉంటారు, 3 నెలలకు 4 నెలల వరకు. నేను చాలామంది చూసా, నాతో పాటు ఎనిమిది మంది 10 మంది తీసుకున్నారు బాప్తిసం నాతో పాటు. సరిగా వార కార్యక్రమాలు రారు, గృహ కూడికలు రారు. ఎందుకు తీసుకున్నాం మనం బాప్తిసం? నామకార్థం తీసుకుంటున్నాం అంతే. ఏదో బల్లను మనం రొట్టె తినాలి, ఆయన శరీరం మనం భుజించాలి. కాబట్టి మనం ఏం చేయాలి? ఖచ్చితంగా బాప్తిసం తీసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారేమో మీరు, అది తప్పు. అది మీరు బాప్తిసం తీసుకున్నారంటే దేవుని పరిచర్యలో మీరు బలంగా వాడాలి. మీరు ఖాళీగా ఉందా, గృహ కూడికలు జరుగుతున్నాయా, ఖచ్చితంగా పోండి, ఖచ్చితంగా రండి. అలాగే వార కార్యక్రమాలు జరుగుతున్నాయా, ఖచ్చితంగా రండి. ఇప్పుడేమో చాలా మంది నిండిపోన్నారు. రేపు శనివారం విజ్ఞాపన, ఆ రోజు ఒక ఐదు మంది ఉంటారు, ఈ పక్క ఒక నలుగురు ఉంటారు, అంతే. కాబట్టి మనం అలా ఉండకూడదు. మనం ఖాళీగా ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు ప్రతి కార్యక్రమానికి రావాలి, గృహ కూడికలకు పోవాలి. నువ్వు ఖాళీగా ఉంటే నీ పక్కన వారికైనా దేవుడి గురించి చెప్పాలి. నీవే క్రీస్తుగా కనపరచాలి. కాబట్టి అలాగ మీ అందరూ కూడా బ్రతకాలని, దేవుని కోసం జీవించాలని ఈ కొద్ది మాటలు మనందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.